పదిహేడో అధ్యాయము పదో వచనం చదువుకుందాం.
యిర్మీయా గ్రంథం.
పదిహేడండి.
ఇర్మియా ఇరవై మూడు ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం.
నేను సమీపం సమీపమునందు దేవుడును దేవుడు మాత్రమేనా?
నేను సమీపమందు చ
దూరమున నుండు దేవుడు కానా? యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా,
యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనపడకుండా రహస్య స్థలములలో దాగగలవాడు ఎవడైనా కలడా?
నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడై కలడా? నేను భూమి ఆకాశముల అంతటా
నేను భూమి ఆకాశములంతటా ఉన్నవాడను కాన?
నున్నవాడును కానా? ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. చాలండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోగనుడా, సర్వాధికారమైన తండ్రి, ఆశ్చర్యకరుడా, ఇగో ఈ రాత్రికాల సమయం మందు ప్రభా, ఇగో నీ వాక్యము ధ్యానిస్తూ ఉండగా ప్రతి బిడ్డతోనూ మాట్లాడండి ప్రభా. నా నోటికి నీవు తోడైండండి, సిలువ చేత నన్ను మరుగుపరిచి ప్రభా, ప్రతి బిడ్డని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నా ప్రభా. అయ్యా, నీ శక్తి చేత నడిపించండి, బలము చేత నడిపించి ప్రభా, నీవే సహాయం చేసి అయ్యా బలపరచమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. అక్కడ ఏమంటూ ఉన్నాడంటే, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్న మాట ఏంటంటే, భూమి ఆకాశములంతటా కూడా నేను ఎలా ఉన్నానంటే వ్యాపించి ఉన్నవాడను. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆయన ఒక చోట ఉండే దేవుడు కాదు, సమస్తము కూడా అంటే భూమి ఆకాశమును కలగజేసిన దేవుడట. ఆ అంచుల వరకు కూడా దేవునికి తెలిసే ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే అక్కడ అంటూ ఉన్నాడు, ఇగో ఎవ్వరు కూడా ఆయనకట ఆ దాక్కుని ఉండలేరటండి. దేవునికి స్తోత్రం. రహస్య స్థలం అంటే ఈ భూమి మీద ఏది కూడా లేదు దేవునికి. మరి దేవునికి తెలియదంటూ ఏది కూడా లేదు. కానీ ఆయన సమస్త భూమి మీదకి వ్యాపించి ఉన్న దేవుడై ఉన్నాడంటే అంత గొప్ప దేవుడు. ఒక రాజుగారు ఒక దినానంట ఒక ప్రశ్న వేసాడటండి. అక్కడ ఉన్న కొంచెం మందికి వేసాడట, ఏమనంటే, నా ప్రశ్నలకు మూ మూడు ప్రశ్నలు వేస్తాను, ఎవరైనా సమాధానం చెప్పండి అన్నాడట. ఆ మూడు ప్రశ్నలు ఏంటంటే, దేవుడు ఉంటే ఎలా ఉంటాడో అని ఒక ప్రశ్న వేసాడట. ఒక వ్యక్తి వచ్చి చెప్తా ఉన్నాడట, ఏమనంటే, దేవుడు ఎలా ఉంటాడు ఏంటి, దేవునికి స్వరూపం అంటూ ఏమీ లేదు. ఆయన అన్నాడట ఏమనంటే, ఆ రాజుతో చెప్తున్నాడట ఆ వ్యక్తి ఏమనంటే, ఇగో పాలు ఉన్నాయి కదండి, పాల్లో మీరు వెన్న తీసి చూపించండి అంటే వెన్న ఎలా కని వెన్న తీయండి అంటే అతను అంటూ ఉన్నాడట, ఈ పాలంతా కూడా వెన్న ఎలా ఉంది, వ్యాపించి ఉన్నది అన్నాడట రాజు. అప్పుడు అలాగే దేవుడు కూడా భూమి ఆకాశములంతటిని కూడా రాజా వ్యాపించి ఉన్నాడు అని సమాధానం ఇచ్చాడట. రెండో ప్రశ్న అడుగుతా ఉన్నాడట, ఏమనంటే దేవుడు ఉంటే మరి నిజంగా ఆ దేవుడు మరి లోకాన్ని అంతటిని కూడా చూస్తున్నాడా, కొన్ని ప్రదేశాలు చూస్తున్నాడా అన్నాడట. మరి లోకమంతా కూడా దేవుడు ఏం చేస్తాడండి, చూచే దేవుడు. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడట, ఒక దీపం తెప్పించి దాన్ని వెలిగించినప్పుడు ఆ రాజును అడుగుతా ఉన్నాడంట, ఈ దీపం ఎటు చూస్తుందండి అంటే అక్కడున్న ప్రతిదీ చూస్తూ ఉందంట. ఏం చూస్తూ ఉందండి, వెలుగుని ఇస్తా ఉందంట. అంటే ఈ దీపం ఒకవైపుకే చూడట్లేదు కదండి. అప్పుడు అంటూ ఉన్నాడంట ఆ వ్యక్తి, దీపం ఒకవైపుకి ఎలా చూస్తుందో అదంతా కూడా వెలుగునిస్తా ఉంది అన్నప్పుడు ఆ రాజుకి ఈ యొక్క వ్యక్తి సమాధానం కూడా చెప్తా ఉన్నాడంట, దేవుడు కూడానంట లోకమునికి అలాగ వెలుగునిస్తా ఉన్నాడండి. హల్లెలూయా. అంటే దీపం ఎలాగైతే ఒకవైపున అది వెలుగివ్వదు కానీ దాని నాలుగు పక్కన కూడా ఏం చేస్తూ ఉంటుంది, అది వెలుగునిస్తుంది. మన దేవుడు కూడా మరి నిజంగా సమస్త ప్రాణుల్ని కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నాడు, కాపాడు రక్షించి ఆయన వెలుగులోనంట నింపుతా ఉన్నాడట. మూడోది అన్నాడట ఏమనంటే దేవుడు ఏ పని చేస్తాడో సమాధానం ఇమ్మన్నాడట. ఏం పని చేస్తాడండి? అప్పుడు ఆ వ్యక్తి ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసండి, రాజా మరి ఎవరైతే ధనము కలిగి ఈ లోకంలో గర్విస్తారో, వారు అధికారంలో ఉండి గర్విస్తారో అధికారాన్ని దించివేసి దీనుల్ని కూడా ఒక్కొక్కసారి ఏం చేస్తాడు దేవుడు, హెచ్చిస్తాడు. హల్లెలూయా. అంటే దీనుల్ని కూడా ఒక్కొక్కసారి ఘనపరుస్తాడు, గర్విష్ఠుల్ని అణచివేసి ఉన్నతంగా దీనులకి కూడా కృప చూపించి ఆయన హెచ్చించే పనిలో ఆయన ఉన్నాడు అని చెప్పాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఒకరిని తగ్గించాలన్నా హెచ్చించాలన్నా ఎవరి జ్ఞానం అండి, దేవుడే ఇవ్వాలి. హల్లెలూయా. మనం గర్విస్తే మన గర్వం అంటే ఎంతటికి ఉన్నతంగా హెచ్చించదు కానీ ఎప్పటికీ అది నాశనానికే తీసుకుని వెళ్తుందట. దేవుడు మూడోది చేస్తున్న పని ఏంటంటే మనుషుల్ని ప్రేమించి ఆయనకి ఎవరైతే దీనులుగా ఉంటారో దేవుడు వారిని హెచ్చిస్తూ ఉన్నాడు, గర్విష్ఠుల్ని ఏం చేస్తా ఉన్నాడు, తగ్గిస్తూ ఉన్నాడు. అదే దేవుని చేసిన పని చెప్పాడట రాజుకి. హల్లెలూయా.
మరి రాజు చాలా సంతోషించాడంటండి. మూడు ప్రశ్నలకు కూడా రాజుకి సమాధానం దొరికిందంట. మరి నిజంగా రాజు చాలా ఆ వ్యక్తి పట్ల సంతోషం పరిచాడట. ఈరోజు నిజమే దేవుడు అక్కడ యిర్మీయా గ్రంథంలో అంటూ ఉన్నాడు, ఇగో భూమిని ఆకాశమును కూడా నేను అంతటిని కూడా ఎలాగున్నాను, వ్యాపించి ఉన్నాను. హల్లెలూయా. ఈరోజు దేవునికి రహస్యమైన స్థలములు ఏవి కూడా లేవు. మనకి కూడా రహస్యమంటూ స్థలాలు ఉన్నప్పుడు కూడా అవి కూడా దేవుడు చూడగలిగే దేవుడు ఉన్నాడు. చూడండి, మొదటి రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై వచనాన్ని కూడా మనం చదివినట్లయితే, మొదటి రాజుల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ముప్పై వచనం నుంచి కూడా, మరియు నీ దాసుడనైనా నేనును నీ జనులైన ఇశ్రాయేలును ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేయనప్పుడు
మరియు నీ దాసుడనైన నేనును నీ జనులైన ఇశ్రాయేలులను ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేయునప్పుడు ఎల్లా నీ నివాస స్థానమైన ఆకాశమందు విని మా విన్నపము అంగీకరించుము.
నీ నివాస స్థానమైన ఆకాశమందు విని నా మా విన్నపమును అంగీకరించుము.
వినినప్పుడెల్లా మమ్మును క్షమించుము.
వినినప్పుడల్లా మమ్ములను క్షమించుము. ఆ ఉమ్, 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 ఉమ్,
ఎవడైనను తన పొరుగువానికి అన్యాయము చేయగా అతని చేత ప్రమాణము చేయించుటకు అతని మీద ఒట్టు పెట్టుకుని పెట్టబడిన ఎడల అతడు ఈ మందిరమందున్న నీ బలిపీఠము ఎదుట ఆ ఒట్టు పెట్టినప్పుడు నీవు ఆకాశమందు విని నీ దాసులకు న్యాయము తీర్చి హాని చేసిన వాని తల మీదకి శిక్ష రప్పించి నీతి పరుని నీతి చొప్పున వారికి ఇచ్చి వానిని నీతిని నిర్ధారణ చేయుము.
ఉమ్, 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 ఉమ్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు తీర్పు తీరుస్తా ఉన్నారండి? దేవుడు తీర్పు తీరుస్తా ఉన్నాడట. ఈరోజు నిజమే, ఆకాశమందున్న దేవుని కంట మనం చేసే ప్రతి ప్రార్థన కూడా ఆయన ఏం చేస్తా ఉన్నాడట? వింటూ ఉన్నాడట. హల్లెలూయా. ఈరోజు మనం అనుకుంటాం, కొన్ని కొన్ని ఏదైనా చేసినప్పటికీ వారు ఎక్కడికి వెళ్ళారట? దేవుడు ఒకరి మీద ఒకరు మరి ఒట్టు పెట్టుకుంటా ఉంటారు. ఈరోజు నిజమే, ఆకాశమందున్న దేవునికి మనం ప్రార్థన చేస్తూ ఉంటే మన ప్రార్థన ఆయన ఆలకించంట, సమాధానాన్ని ఇచ్చే దేవుడిగా ఉన్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే నీకు జవాబు ఇచ్చే దేవుడిగా నీకు ఉన్నాడు. ఎందుకంటే ఎవరు పట్ల ఆయన న్యాయం చేస్తాడు అంటే ప్రార్థన ఆలకించే దేవుడు. ఎవరైతే దీనులుగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉన్నారో వారి ప్రార్థన కంటే ఆ దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? విముఖుడై ఆలకిస్తూ ఉన్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళకి ఏం చేస్తా ఉన్నాడండి? సమాధానాన్ని ఇస్తూ ఉన్నాడు, న్యాయాన్ని వారి పక్షముగా జరిగిస్తూ ఉన్నాడట. ఈరోజు నిజంగా దేవుని కంట మనం అనుకుంటాం, ఆ ఒక చోటన రాయబడి ఉంటది ఏమనంటే, సొలొమోను అంటాడు, ఇగో నీ మందిరము నువ్వు నివాసము చెయ్యాలంటే ఈ మందిరము సరిపోదయ్యా. దేవుడు నివాసం చేయాలంటే ఈ మందిరం అంట సరిపోదట.
సరే.
ఆకాశమందున్న దేవునికి పట్టజాలనంత ఎంత పెద్ద మందిరాలు ఈ భూమి మీద నిర్మించినప్పుడు కూడా దేవునికి ఏమి కూడా ఈ పట్టజాలమటండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆయన యొక్క స్వరూపం, ఆయన యొక్క ఎంత పెద్దగానో చూడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఈ భూమి మీద ఏది కూడా ఆయన్ని పట్టే మందిరం అంటూ కూడా ఏది కూడా లేదు.
లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దేవుడు అంటున్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన్ని ఏకీభించి స్తుతిస్తారో వారి మధ్య నేను ఉంటాను.
ఉన్నా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడుంటాడట? ఎక్కడైతే మనం దేవుని స్తుతిస్తామో ఆరాధిస్తామో దేవుడేనంట తగ్గించుకుని ఎలా వచ్చేస్తూ ఉన్నాడంటే మన మధ్యకి ఆయనకు ఆయన తగ్గించుకునంట మరి మన మధ్యన నివాసం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడట.
లేదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
తనకిష్టమైన వారి ప్రార్థనలు ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే అంగీకరించి వారి ప్రార్థనలు వినడానికి కూడా కొన్ని సమయాలు మన మధ్యకి దిగి వస్తున్న దేవుడై ఉన్నాడు.
అంగీకరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది ఎవరు అంటే ప్రార్థించేటప్పుడు మనం విశ్వాసము కలిగి ప్రార్థించాలి. హల్లెలూయా. నా ప్రార్థన వింటూ ఉన్నాడు, నా ప్రార్థనకు జవాబు దొరుకుతుంది, ఒకరోజు సమాధానము నేను చూస్తానని మనం ఎవరైతే ఆయన వైపు చూస్తారో వారి జీవితంలో గొప్ప సంతోషాన్ని దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
హల్లెలూయా.
అదే కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఏడవ వచనాన్ని కూడా మీరు చదవండి.
నీ ఆత్మ యొద్ద నుండి
నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును?
నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును?
నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును?
నేను ఆకాశమును ఆకాశమునకెక్కినను
ఆ నేను ఆకాశమునకు ఎక్కినను, నీవు అక్కడ ఉన్నావు.
నీవు అక్కడనున్నావు. నేను పాతాళమందు పండుకొనినను
నేను పాతాళమందు పండుకున్నను, నీవు అక్కడ ఉన్నావు.
నీవు అక్కడనున్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర ది దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును.
ఆ చాలండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడున్నాడండి భక్తుడు అంటూ ఉన్నాడు, ఇగో నువ్వు ఆకాశానికి ఎక్కిపోదామన్నా నువ్వు అక్కడ ఉన్నావు, పాతాళంలోనికి వెళ్ళినా అక్కడ ఉన్నావు, సముద్ర ఆ యొక్క అడుగు భాగానికి వెళ్ళినప్పుడు కూడా నువ్వు అక్కడ ఉన్నావు, నాతో నీవున్నావు.
అక్కడ
ఎంత చక్కటి మాట చెప్తా ఉన్నాడండి.
నీ చేయి నన్ను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మనం అనుకోవాలి, మనం గ్రహించాలి, దేవుడు నీకు శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమల్లో కూడా దేవుడు ఏం చేయట్లేదు, వదిలిపెట్టలేదు. ఆనందము కలిగినప్పుడు ఆనందంలో కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఏ సమయమందైనా సరే మన చుట్టూ అంట ఆయన మనల్ని ఆవరించున్న దేవుడైనాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడున్నాడండి? మన చుట్టూనంట మన పరిస్థితులు ప్రతీది కూడా ఏం చేస్తా ఉన్నాడు? గ్రహిస్తున్నాడు, ఆయన చూస్తున్నాడు. ఒకరోజు నీకు ఖచ్చితంగా నీ నీ చుట్టూ ఉన్న ఆ పరిస్థితుల నుంచి నిన్ను విడిపించడానికి దేవుడు నీకు సహాయం చేయడానికి నేను నీ వైపుకైనా చూచున్న దేవుడై ఉన్నాడట. హల్లెలూయా. ఈ భక్తుడు ఎంత చక్కటి మాట చెప్తా ఉన్నాడు. ఆకాశంకి ఎక్కుపోయి నువ్వు అక్కడను ఉన్నావు, పాతాళంలోనికి వెళ్ళిన అక్కడ ఉన్నావు. మరి నిజంగా ఏ స్థలంలోనికి వెళ్ళినప్పటికీ నువ్వు ఆ స్థలంలో ఉన్నావు ప్రభా అని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నిజమే, మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా దేవుడు మనల్ని అంట నిరంతరం మనల్ని రక్షించే దేవుడై ఉన్నాడట. దేవుడు నిజం మరి నిజంగా తన పిల్లలనంట ఎలాగైతే మన పిల్లలు కొన్ని సందర్భాల చిన్న బిడ్డలు తప్పిపోతారని వారు చెయ్యి పట్టుకుని ఏం చేస్తూ ఉంటామండి, చాలా జాగ్రత్తగా మనం చూసుకుంటూ ఉంటాం. మన దేవుడు కూడానంట మనల్ని కూడా అదే రీతిగా ప్రేమించి ఆయన మన వైపుకు చూస్తూ ఉన్నాడట. హల్లెలూయా. యిర్మీయా గ్రంథంలో కూడా పదిహేడో అధ్యాయము పదో వచనాన్ని కూడా మీరు చదివినట్లయితే చూడండి, యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము పదో చూడండి పదో వచనం.
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫ- ఫలము చొప్పున
ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడు, అంతరంద్రములను పరీక్షించువాడు, న్యాయ విరోధముగా ఆ
ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడును, అంతరింద్రియములను పరీక్షించువాడును, న్యాయ విరోధముగా ఆస్తి సంపాదించుకొనువాడు తాను పె- పెట్టని గుడ్లను పొదుగు కౌసు పిట్టల వలె నున్నాడు. సగము ప్రాయములలో వాడు దానిని విడవవలసి వచ్చును. అట్టి వాడు కపట కడపట వాటిని విడుచు విడుచు అవివేకిగా కనబడును.
హల్లెలూయా. చూడండి, ఈరోజు నిజమే ఒకరిది అన్యాయంగా వేసుకున్నప్పుడు కూడానంట మరి దాని ప్రతిఫలము, దాని యొక్క ఏదైనా ఈ భూమి మీద వారు అనుభవించవలసిన వారే ఉన్నారట. హల్లెలూయా. మరి నిజంగానండి, మా మామయ్య గారి విషయంలో కూడా మా పెద్ద మామయ్య గారు అలాగే చేశారండి. ఏమనంటే ఆయనకి ఎక్కడైతే కొన్ని విషయాల్లోని ఆస్తుల విషయాల్లో కూడా ఆయన మోసగించాడు. మరి ఎత్తి మోసగించి తన పిల్లలకు రావాల్సింది కూడా రాకుండా అతను ఏం చేస్తున్నాడంటే అడ్డుపడు అడ్డుపడుతూ ఉన్నాడండి. కానీ దేవుడు ఖచ్చితంగా ఆయన న్యాయాధిపతి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత శోధించినా తన భార్య ఏమైందో తెలుసండి, మా పెద్ద మామయ్య గారు ఆ భార్య నిజమే మమ్మల్ని బాధ పెట్టినప్పుడు కూడా వారు ఇప్పటికీ వారు సుఖంగా లేరండి. ఆ భార్య ప్రతిదీ మంచం మీదే చేయాలండి. మనిషి మాత్రమే ఊపిరి బ్రతుకుంది అలా చూస్తుంది తప్ప ఎవరిని గుర్తించే పరిస్థితిలో ఆవిడ లేదు. అన్నీ మంచం మీదే చేయాలి.
పైకి లేవలేదు, నడవలేదు, కూర్చోలేదు. ఇంకా మనిషి అలా పడుకుని మాత్రమే ఉంటుంది, అలా కళ్ళు తెరుస్తూ ఉంటుంది అంతే. ఇంకేమి ఆవిడకి ఇంకేం తెలియదు. తినిపించాలి అంటే ఒకరు లెగిసి తినిపించాలి, ఏదైనా ఒళ్ళు స్నానం చేయించాలంటే లేవదీసి వేరే చో తీసుకెళ్ళి చేయించాలి. అలాగా మనిషి ఇంత లావు అయిపోయినప్పటికీ ఆవిడ అన్ని సేవలు ఆవిడకి వారు చేయవలసి వస్తుంది. హల్లెలూయా. మనం అనుకుంటామండి, దేవుడు తీర్పు తీర్చడా, దేవుడు మనం మంచిగా వెళ్తున్నాం కదా, వీరెందుకు మరి ఎంత మంచిగా దేవుడిలో నడిచినప్పటికీ మనకి ఎందుకు అన్యాయం జరుగుతుందని కొన్ని సందర్భాల్లో మనకు బాధ కలుగుతూ ఉంటుంది కదా. కానీ మనకు న్యాయము తీర్చే దేవుడు ఉన్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
మనుషులు ఒకవేళ న్యాయం చేయకపోవచ్చు, కానీ మన దేవుడి మీద మనం ఆనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడండి? న్యాయం చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నిజమే, దేవుడు ఎవరు మనల్ని బాధ పెట్టినా హింసించినా ఈ లోకంలో నిజమే మనుషుల వైపు కాదు, కానీ మన దేవాది దేవుని వైపు చూచినప్పుడు నీకు ప్రతి సహాయాన్ని ఆయన అందించే దేవుడు. ఒక కీర్తనలు కూడా ఒక్కసారి చదవండి, పదకొండు నాలుగు కూడా. కీర్తనల గ్రంథము పదకొండు నాలుగు వచనం.
యెహోవా తన పరిశుద్ధ ఆలయం
యెహోవా తన పరిశుద్ధ ఆలయము ఉన్నాడు.
ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది.
యెహోవా సింహాసనము ఆకాశమందున్నాడు.
ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు.
ఆయన నరులను కనులారా చూచుచున్నాడు.
తన కనుదృష్టి చేత
కన్ తన కను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
హల్లెలూయా. ఎలాగ ఉన్నాడంటే మన దేవుడు ఆకాశమందంట ఆసీనుడై ఆయన ఉండి నరులనంట పైనుంచి ఏం చేస్తా ఉన్నాడండి? ఒక్కొక్కరిని కూడా పరిశీలిస్తూ ఉన్నాడట. హల్లెలూయా. మనం అనుకుంటాం నిజంగా ఈ కోట్ల కొలది ప్రజల్ని దేవుడు ఎంతగా పరిపాలిస్తున్నాడంటే కదా, ప్రతి అవసరతని కూడా ఆయన ఏం చేస్తా ఉన్నాడో గ్రహిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మళ్ళీ గ్రహించడమే కాదండి, ఈ భూమి మీద పాకు ప్రతి జంతువులు కూడానంట ఆహారం ఆయనే పెడుతూ ఉన్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
చీమలు చూడండి, అవి ఎంత లేనప్పటికీ కూడా అవి కూడా సమకూర్చుకుని భూమి మీద అవి కూడా ఎంతో జ్ఞానం కలిగి బ్రతుకుతూ ఉన్నాయంట. హల్లెలూయా. ఈరోజు ఆకాశమందున్న దేవుడు, ఆసీనుడైన దేవుడు నిన్ను నన్ను కూడా ఏం చేస్తా ఉన్నాడంట? పరిశీలించి ఆయన కనులతో నిన్ను నన్ను కూడా ఆయన చూస్తూ ఉన్నాడటండి. హల్లెలూయా. ఎంత సమీపముగా దేవునికి ఉన్నామంటే మనము మన దేవాది దేవుడు మనకి కూడా చాలా దగ్గరగానే ఆయన నివాసం చేస్తూ ఉన్నాడు. ఇగో హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనాన్ని కూడా ఒక మాట చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడో వచనాన్ని.
మరియు ఆయన దృష్టికి కనబడని
మరియు ఆయన దృష్టికి కనబడని
ఏదియూ లేదు.
ఏదియూ లేదు.
మనమేమని లెక్క లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నదో
మనమేమని లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని పనులకు సమస్తము
ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగానున్నది.
తేటగానున్నది.
ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకున్న దానిని గట్టిగా చేపట్టుదుము.
ఉమ్, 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 ఉమ్. హల్లెలూయా. చూడండి, ఆకాశమందున్న దేవుని యొద్దకైతే ఎవరు వెళ్ళారు? ప్రభు అయిన యేసు క్రీస్తు కూడా ఆయన సిలువ మరణము మరి దీని తర్వాత పునరుద్ధానుడై లేచి తండ్రి యొద్దకు ఆయన ఆకాశమందున్న దేవుని యొద్దకు ఆయన కూడా వెళ్ళారు. హల్లెలూయా. మనము కూడా కలిగిన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలటండి. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ విశ్వాసం ఎటువంటిదంటే ప్రభు వచ్చేంత వరకు కూడా ఈ లోకంలో అనేక శ్రమలు ఎదుర్కోవడానికి కూడా నువ్వు ఎలా ఉండాలి? నీ విశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితి తెచ్చుకోకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతిదీ కూడా విశ్వాసముతో మన దేవుని వైపు మనం చూచినప్పుడైతే గొప్ప ప్రతిఫలాన్ని మనం అనుభవిస్తామంట. హల్లెలూయా. దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదాన్ని, ఆ మేలును కూడా మనం ఎలా చూడగలము? ఆ విశ్వాసాన్ని, మరి అవిశ్వాసము రాకుండా విశ్వాసముతో మనం ప్రభు వైపు చూచినప్పుడే గొప్ప గొప్ప కార్యాలు మన జీవితాల్లో దేవుడు జరిగించడానికి ఇష్టపడుతున్నాడు. చివరిగా చూడండి, నాలుగో మన నిజంగా దానియేలు గ్రంథంలో కూడా నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా అద్భుతమైన మాట రాయబడి ఉంది. చూడండి, దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము పదిహేడవ వచనాన్ని.
ఈ ఆజ్ఞ జాగరుకు జాగరులకు దేవదూతల ప్రకటన
ఉమ్, ఉమ్. దేవదూతల ప్రకటన అనుసరించి జరుగును.
అనుసరించి జరుగును. నిర్ణయమైన పరిశుద్ధుల ప్రకటన అనుసరించి సంభవించును.
ఆ, ఉమ్, ఉమ్.
మహోన్నతుడగు దేవుడు మానవులు రాజ్యమును రాజ్యము పైన అధికారమై ఉండి తానెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించునని ఆయా రాజ్యము రాజ్య
మహోన్నతుడైన దేవుడు ఆ, రాజ్యము పైన అధికారమైంది తానెవ్వరికి అనుగ్రహింప ఆ, ఆ, చాలండి. హల్లెలూయా. ఎవరికి ఏ రాజ్యం అనుగ్రహింపునో దేవుడు వారికి అనుగ్రహింప ఉన్నాడట.
ఆయా
దేవునికి స్తోత్రం. ఈరోజు నిజమే, దేవుని చేతిలోనే సమస్త రాజ్యములు కూడా ఉన్నాయండి. హల్లెలూయా. ఈ లోక అధికారులని కూడా నిలబెట్టేది ఎవరు? దేవుడే. మనం అనుకుంటాం ఆ పార్టీ రావాలి, ఈ పార్టీ రావాలి, కానీ దేవుని ఉద్దేశం లేకుండా ఈ భూమి మీద అంటే ఏది కూడా జరగదట. ఒక మనిషి న్యాయముగా హెచ్చించబడాలన్నా కూడా, అధికారంలోనికి రావాలన్నా దేవుడు అనుమతిస్తేనే ఆ వ్యక్తి రాగలుగుతాడటండి. హల్లెలూయా.
ఈరోజు నిజంగా దేవుడు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, ఈరోజు ఆకాశము ఆయన సింహాసనాన్ని ధరించిన దేవుడు నువ్వే చోటకి వెళ్ళినప్పటికీ నీ చెయ్యి విడిచిపెట్టకుండా నీతో అనుదినము కూడా ఆయన ఎలా ఉన్నాడంటే నమ్మకముగా ఉన్న దేవుడిగా ఉన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
మనమే నమ్మకంగా లేము, కానీ అనుదినము కూడా ఆకాశమందున్న దేవుడు మన వైపుకి ఆయన చూస్తూ ఆయన చేతులను చాపుతూ నిరంతరము తన పిల్లలైన మనల్నంట అనుదినము ఆ దేవుని రాజ్యంలోనికి తీసుకుని వెళ్ళాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడట. హల్లెలూయా. చివరగా చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై రెండులో ఒక్క మాట చదువుకుని ముగించుకుందాం. చివరగా లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై రెండవ వచనాన్ని.
సింహాసనముల నుండి
సింహాసనం నుండి బలవంతులను పడత్రోసి దీనులను ఎక్కించును.
బలవంతులను పడత్రోసి దీనులను ఎక్కించెను. ఆకలి కొనిన వారిని ఆకలి కొనిన వారిని మంచి పదార్థములతో తృప్ సంతృప్తి పరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను.
ఆ ఆకలి కొని వారిని ఆ ఆ ఆ ఆ చాలండి.
అబ్రహామునకు
హల్లెలూయా. ఆకాశమందున్న దేవుడు ఏం చేస్తా ఉన్నాడట? మరి నిజమే, గర్విష్ఠుల్ని ఏం చేస్తా ఉన్నాడండి?
అణిచివేసెను.
త్రోసి వేస్తా ఉన్నాడట. దీనుల కంటే ఆయన ఏం చేస్తా ఉన్నాడు? కృప చూపించి వారిని ఏంట హెచ్చిస్తా ఉన్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆకలి గుణ వారినంట దేవుడు ఏం చేస్తాడండి? పోషించి వారి ఆకలి దప్పుకులనంట దేవుడు తీర్చేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు నమ్మకమైన దేవునికి, మనకి సమీపమైన దేవునికి మనం నిరంతరము కూడా మరి మనల్ని మన ప్రతి నడవడికని కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నాడండి?
పరిశీలిస్తూ
చూస్తూ ఉన్నాడు. మన మాట వింటూ ఉన్నాడు, మన ప్రవర్తన చూస్తూ ఉన్నాడు. మరి ప్రతి విషయంలో కూడా నంట ఏ స్థలము కూడా ఆయనకు మరుగైంది లేదు.
లేదు.
కనుక సమస్తాన్ని చూచున్న దేవుడు మనల్ని, మనకున్న సమస్యలు, ఇబ్బందులు, వ్యాధులు, మన పడుతున్న కష్టాలు అన్నీ కూడా ఆయన చూచి దేవుడు ఖచ్చితంగా ఆ ప్రతిఫలము, ఆ ఆశీర్వాదము, దీవెన దేవుడు మనకి ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక మన గృహాల్లో గొప్ప సమాధానముతో ఆయన నింపాలని ఆశపడుతూ ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు మనం నమ్మకముగా జీవించినట్లయితే, విశ్వాసముతో ముందలకు కొనసాగిపోతూ ఉన్నట్లయితే దేవుడు గొప్ప సహాయం చేయబోతున్నాడు. కొద్ది మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.